Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Hakka noodles, egg Hakka noodles ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. అవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనే పని లేకుండా హాయిగా ఇంట్లోనే చేసుకొని తినచ్చు. దీనికోసం ఇట్లాగా పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, టొమాటో ఒకటి, ఆనియన్ ఒకటి, బంగాళదుంప ఒకటి, అలాగే క్యారెట్ ఒకటి తీసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఉంచుకోవాలి రెడీగా. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఇవి వాటర్ వేడెక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇగోండి Hakka Noodles ఉన్నాయి కదా, అవి మనం బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఈ నూడిల్స్ అన్నీ వేసేయాలి. వాటరు మునిగినట్టుగా ఉండాలి, నూడిల్స్ మునిగినట్టుగా వాటర్ వేసుకోవాలి. ఇవి మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి మూత తీసి చూద్దాం. ఇవి బాగా ఉడికిపోయాయి. అంటే సెవెంటీ పర్సెంట్ అట్లాగా ఉడికితే సరిపోతుంది, పూర్తిగా మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి మనం ఫిల్టర్ చేసుకుందాం. వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోవాలి. మనం నూడిల్స్ ఒక దీంట్లో స్ట్రెయిన్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లాంటి స్ట్రెయినర్లో ఇవి స్ట్రెయిన్ చేసిన తర్వాత నూడిల్స్ మీద చల్ల నీళ్ళు వేస్తే అవి సపరేట్ అవుతాయి, నూడిల్స్ అంటుకోకుండా. మనకి ఇట్లా నూడిల్స్ రెడీగా ఉన్నాయి. అలాగే వెజిటబుల్స్ కూడా రెడీగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం ఎగ్స్, Egg Noodles కాబట్టి ఎగ్స్ కూడా మనం రెడీ చేసుకోవాలి, కైమాలా చేసుకొని. ఇలాగా కడాయి వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే కైమా చేసి చేయడానికి సరిపడినంత ఆయిల్ ఒక two to three teaspoons వేసుకుందాం.
ఆయిల్ వేసాక వేడెక్కాక అందులో కొద్దిగా సాల్ట్ వేద్దాం. అలాగే కొంచెం కారం కూడా వేసి అందులో రెండు ఎగ్స్ కూడా మనం కొట్టి వేసుకోవాలి. తర్వాత కైమాలాగా చేసుకోవాలి. ఇలాగా ఎగ్స్ కొట్టేసుకున్న ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా మొత్తం కలిసేలాగా ఉప్పు కారం మనకి ఎగ్లో కలిసిపోవాలి. అట్లాగా ఇది ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది రెడీ అయిన తర్వాత ఈ కైమాని, ఎగ్ కైమాని వేరే బౌల్లోకి సపరేట్గా తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ కైమాని ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాం. తర్వాత అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వెజిటబుల్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి వన్ బై వన్ ఒకటి వేసేసుకోవాలి. మీకు ఇంకా క్యాబేజ్, కాలీఫ్లవర్ అలాంటివి ఉన్నా సరే మీరు వేసుకోవచ్చు. ఏ వెజిటబుల్స్ అన్నా మీకు నచ్చినవి, క్యాప్సికమ్ అవి. నేను ఇందులో పొటాటో, క్యారెట్ మాత్రం వేసాను. మీరు ఇంకా ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా మాత్రం లాస్ట్లో వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు పీల్ చేసి ఇగోండి ఇట్లా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. అలా అలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ముక్కలు అదే గార్లిక్ పీసెస్ తగులుతూ. ఇప్పుడు ఇట్లా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం టమాటో ముక్కలు వేసుకుందాం. టమాటోస్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఇవి మనం స్టీమ్ చేసుకుంటే కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోతాయి.
ఇప్పుడు ఇవి మనం చెక్ చేద్దాం ఉడికాయో లేదో. మూత తీసి సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఇందాక మనం ఎగ్కి సాల్ట్ ఉంది, అలాగే నూడిల్స్లో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇవి ఒకసారి బాగా కలుపుకుందాం మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఇందులో చిల్లీ సాస్ వేసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఇది బాగుంటుంది నూడిల్స్లో వేసుకుంటే. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత టొమాటో సాస్ కూడా వేసి కలుపుకోవాలి. ఇది కూడా వేసుకుని ఒక రెండు టీ స్పూన్స్ వేసుకున్న తర్వాత సోయా సాస్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక టీ స్పూన్ నుంచి ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఇది సోయా సాస్ ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. ఇందులో వెరీ లెస్ వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలపండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది హైలో పెట్టి ఒకసారి బాగా ఇట్లా కలుపుతూ, ఇందులో నేను మ్యాగీ మసాలా ప్యాకెట్ వేస్తున్నాను. మీరు హోమ్ మేడ్ ఉన్నా సరే వేసేయండి, నా దగ్గర అయిపోయింది కాబట్టి ఇట్లా కొన్నది ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ వేస్తున్నాను. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు ఇందులో ఈ ఉడికించిన Hakka Noodles ఇందులో వేసేద్దాం. వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఇది వేసిన తర్వాత మనం నూడిల్స్ ఫోర్క్తో కూడా మనం ఒకవైపు ఇట్లా మిక్స్ చేస్తుంటే కలిపితే అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోతాయి. మసాలాకి నూడిల్స్ కూడా కలిసిపోతాయి. ఇట్లా కలుపుతూ ఉండాలి ఇలాగా. ఇలా చేస్తే మొత్తం మనం వేసిన వెజిటబుల్స్ మసాలా అన్నీ కూడా నూడిల్స్కి బాగా పడుతుంది, చక్కగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి ఎగ్ కైమా, రెడీ చేసి ఉంచుకున్న ఆ ఎగ్ కైమా కూడా ఇందులో వేసేద్దాం. ఇది కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందాక ఎట్లా మిక్స్ చేసాం అట్లాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కైమా మొత్తం ఇందులో కలిసిపోతుంది. అప్పుడు.
మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇంకా చాలా టేస్టీగా ఈజీగా Hakka noodles egg Hakka noodles ready అయిపోయాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.